Hello my dear friends, welcome to my channel. చూస్తుంటేనే మీకు కర్రీ అంటే అర్థమైపోయింది. పచ్చి చేపల కర్రీ అని మాత్రం అనుకోకండి, ఇది ఎండు చేపల కర్రీ. ఇలాంటి ఎండు చేపల్ని కూడా నేను ఎప్పుడు చూడలేదు. ఎప్పుడు చూసినా నేను చిన్న ఎండు నెత్తాళ్ళు అనేవి లేకపోతే తాటాకు చేపలు లాంటివి మాత్రమే చూశాను. ఇలాంటివి ఎండు చేపల్లాగా ఉంటాయని కూడా నాకు తెలియదు. మరి మా అత్తయ్య అయితే తీసుకొచ్చారు. మా అత్తయ్య డైరెక్షన్లో నేను వీటిని కర్రీ చేయబోతున్నాను. ఈ విధంగా ఎండు చేపలన్నీ తీసుకున్న తర్వాత మనకు పైన ఏదైనా పొలుసుంటే పోవడానికి అయితే వేడి నీళ్ళల్లో వేసుకుని మొత్తంగా కలిపేసుకుంటే ఇసుక ఏవైనా పొలుసులు ఉంటే ఈజీగా వదిలిపోతాయి. ఒక 2 సార్లు వేడి నీళ్ళలో వేసుకుని క్లీన్ చేసుకున్న తర్వాత పక్కకు తీసేసుకొని ఇప్పుడు స్టవ్ పైన కడాయి అయితే పెట్టుకొని ఆయిల్ వేసుకొని మనం కడిగి పెట్టుకున్నటువంటి ఎండు చేపల్ని వేసుకొని కొంచెం సేపు అయితే ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయిన తర్వాత అవి కూడా పక్కకు తీసేసుకొని మనం కర్రీ చేసుకోవాలి. ఇప్పుడు ఇంకొంచెం ఆయిల్ అయితే వేసుకొని జీలకర్ర, పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు అయితే వేసుకొని బాగా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇప్పుడు సరిపడా కారము, పసుపు, ఉప్పు కూడా వేసుకొని మొత్తం కలుపుకోవాలి. ఉప్పు అయితే కొంచెమే వేసుకోవాలి. ఎండు చేపలలో ఆల్రెడీ ఉప్పు ఉంటుంది, సముద్రపు ఎండు చేపలు అయినట్లయితే. ఇప్పుడు ఇందులో టమాటా ప్యూరీ కూడా వేసుకొని అది కొంచెం కుక్ అయిన తర్వాత కొంచెం వాటర్ కూడా వేసుకొని ఈ వాటర్లో మనం వేయించుకున్నటువంటి ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా వేసుకొని ఇవంతా బాగా కుక్ అయిన తర్వాత మనం వేయించుకున్నటువంటి చేప ముక్కలను కూడా వేసుకొని ఫైనల్గా కొత్తిమీర జల్లేసుకొని మనకు కావాల్సిన కన్సిస్టెన్సీ వచ్చే వరకు కర్రీని ఉడికించుకుంటే మన ఎమ్మీ ఎమ్మీ ఎండు చేపల కర్రీ రెడీ అయిపోయింది. మీకు నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.